నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరిలోని ఎంఎంకే మెమోరియల్ స్టేడియం వద్ద ఉన్నాం. ఇక్కడ దివంగత మాజీ మంత్రివర్యులు డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని స్టేడియం ప్రతినిధులు ఘనంగా నిర్వహించి మాజీ మంత్రి డాక్టర్ ఎంఎస్ఎస్కు ఘనమైన నివాళులు అర్పించారు. స్టేడియం ఇన్ఛార్జి కొత్తపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు, అలాగే minority finance corporation director Goodwill Ibrahim గారికి, అలాగే ఇటీవలనే కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన విన్నకోట శ్రీనివాసరావులు సముచిత రీతిన సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారు మంగళగిరి నియోజకవర్గానికే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వారు అందించిన సేవలను స్టేడియం ప్రతినిధులు మన్నం చేసుకున్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షిద్దాం.
మార్నింగ్ అండి. ఈరోజు ఈరోజు మనం ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంలో ఎంఎస్ గారికి సొంత మనిషిగా వ్యవహరించిన మహమ్మద్ ఇబ్రహీం గారు, ఇబ్రహీం గారికి మహమ్మద్ ఇబ్రహీం గారి కన్నా కూడాను తెలుగుదేశం ఇబ్రహీం గారు అంటే బాగా mangalagiri పట్టణంలో, mangalagiri పరిసర ప్రాంతాల్లో మంచి గుర్తింపు ఉన్నది. ఆయనకు తెలుగుదేశం పార్టీ గుర్తించి రాష్ట్ర మైనారిటీ కార్పొరేషన్ డైరెక్టర్ గారు నియమించారు. ఈ శుభ సందర్భంలో వారిని మనం మన ఎంఎంకే స్టేడియం తరఫున సన్మానించుకుంటున్నాం. వారికి శుభాకాంక్షలు. అలాగే ఇంకో మిత్రులు రీసెంట్గా కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా కూడా పదవి లభించింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ మన స్టేడియం తరఫున మీ ఇద్దరికి కూడా అభినందనలు అండి. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఎంఎంకే స్టేడియం తరఫున మీ అందరికీ కూడా అభినందనలు.
ఈరోజు చరిత్రాత్మకమైనటువంటి mangalagiri Kondaiah గారి మెమోరియల్ క్రీడాకారుల అభిమాన సందర్భంగా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి 24 వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కొత్తపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న స్ఫూర్తితో అన్నా ఎన్టీఆర్ పార్టీ 1982లో పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు 1983లో ఎన్టీ రామారావు ప్రత్యేకంగా మాదాల సాంబశివ కోటేశ్వరరావు నామకరణం చేసి ఎర్రచెరువులో వారికి టికెట్ కేటాయించడం జరిగింది. 1983లో శాసనసభ్యుడిగా, 85లో శాసనసభ్యుడిగా, మంత్రిగా, ఉడా చైర్మన్గా అనేక కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రజల మనిషిగా, మరపురాని మనిషిగా, అన్ని సామాజిక వర్గాల ఆరాధ్య దైవమైనటువంటి మరపురాని మనిషి, ఆశాజ్యోతి, పేద బడుగు బలహీన వర్గాల గ్రామాల్లో కానీ వార్డులో కానీ mangalagiri నియోజకవర్గమే ఎంఎస్ కోటేశ్వరరావు అంటే అన్న ఎన్టీ రామారావు ఏ విధంగా భారతదేశంలో కాకుండా అంతర్జాతీయంగా ఎంత పేరు ప్రఖ్యాతి సంపాదించాడో ఎన్టీ రామారావు. మరి వారి మరణం, వారు ఉన్నా లేకపోయినా 24 సంవత్సరాల నుంచి వర్ధంతి కార్యక్రమం జరుగుతుందంటే చరిత్రాత్మకమైనటువంటి ఏ నాయకుడు కూడా మహానాయకుడు అన్నా ఎన్టీఆర్ ఎట్లాగో ఈ నియోజకవర్గంలో డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు చిరపరిచితులు. ప్రతి ఒక్క కార్యకర్తకి మరపురాని మనిషిగా ప్రతి ఇంట్లో కూడా ఎన్టీఆర్ ఏ విధంగా మనం పూజిస్తామో అదే విధంగా ఎంఎస్ కోటేశ్వరరావు ఆరాధ్య దైవంగా ప్రతి కుటుంబంలో కూడా మరి నియోజకవర్గం బలపడి ఉన్నారు. వారి కుటుంబ సభ్యులకి, ఎంఎస్ కోటేశ్వరరావు గారికి, నియోజకవర్గం ఎంతో బలోపేతం చేసిన డాక్టర్ ఎంఎస్ కోటేశ్వరరావు గారికి, రాజేంద్ర గారికి, కొత్తపల్లి సీన్ గారి వారి బృందాన్ని మొత్తాన్ని కూడా ప్రత్యేకంగా డాక్టర్ గారి తరపున అభినందనలు చేస్తూ పార్టీ తరపున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మరుపురాని మనిషిగా డాక్టర్ ఎనలేని సేవ చేసినటువంటి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గుర్తుగా మరి కొత్తపల్లి శ్రీనివాసరావు అనుసరులుగా ఉండి మరి ఆ విధంగా డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారికి, రాజేంద్ర గారికి, వారి కుటుంబ సభ్యులకి మరి కొండ మెమోరియల్ తరపున, క్రీడాకారుల తరపున, పార్టీ తరపున, యువత అన్నిటి కూడా కొత్తపల్లి శ్రీనివాస ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు.
గౌరవనీయులు పెద్దలు, ఈ నియోజకవర్గంలో మరి వైద్యం కరువైన రోజుల్లోనే ప్రతి పేదవాడికి ఆయన వైద్యం అందిస్తూ పేదలకి తన వైద్యం ద్వారా విశేషమైన సేవలు అందించి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి పేరు ఈ రోజు కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలు 24 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా ఆయన సేవలను కూడా ఈ నియోజకవర్గంలో ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. ఆయన ఒక స్థానిక ఎమ్మెల్యేగా, మరి రెండోసారి ఎమ్మెల్యేగా, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా, కూడా చైర్మన్గా ఈ రోజున ఆయన సేవల్ని మరి ఎంఎంకే స్టేడియం తరపున ఇవాళ మనం స్మరించుకుంటున్నాం. ఆయన లేకపోయినప్పటికీ ఆయన ఆశయాలని, ఆయన నడిపించిన బాటని ఈ నియోజకవర్గంలో బస్టాండ్ అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, ఫైర్ స్టేషన్ అయితేనేమి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలకు చేశాడు. ఆయన వైద్యం అనేది వ్యాపారంగా కాకుండా సాటి మనిషికి సహాయం చేసే విధంగా ఆయన వైద్యం చేశాడు. ఈ రోజున ఆయన వర్ధంతిని మనం జరుపుకుంటున్నాం. మరి ఈ రోజున ఎంఎంకే స్టేడియం తరపున కొత్తపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అలాగే రావూరు రమేష్ గారు, గాజుల శ్రీనివాసరావు గారు, ఇంకా తదితర పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా వారందరికీ కూడా ఎంఎస్ఎస్ గారిని స్మరించుకున్నందుకు, ఆయన సేవలను వాళ్ళందరూ గుర్తుంచుకున్నందుకు వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంఎస్ఎస్ గారి వర్ధంతి సందర్భంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున పదవులు పొందిన ఇద్దరిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఎవరు రమ్మన్నారు? ఎవరు పిలిచారు?
కాకపోతే.